bc corporetion loan రెండు వేల ఇరవై ఐదు బీసీ రుణాల దరఖాస్తు గడువు పెంపు, ఇప్పటి వరకు పూర్తి వివరాలు. బీసీ రుణాల దరఖాస్తు గడువు పెంపు, ఇప్పటి వరకు పూర్తి వివరాలు. బీసీ corporetion లోన్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ corporetion రుణాల దరఖాస్తు గడువును ఫిబ్రవరి పన్నెండు వరకు పెంచింది. అర్హులైన అభ్యర్థులు ఈ గడువు వరకు తమ దరఖాస్తులను సమర్పించవచ్చు. రాష్ట్రంలోని వివిధ బీసీ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు విజయవాడలో జరిగిన అవగాహన సదస్సులో ఈ నిర్ణయం నిర్ణయాన్ని ప్రకటించారు. రుణాల సద్వినియోగంపై అవగాహన పెంచడం ఈ సదస్సు యొక్క ప్రధాన ఉద్దేశం. బీసీ corporetion లోన్స్ దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ నమోదు: అభ్యర్థుల ఏపీఓబిఎం అధికారిక వెబ్సైట్లో నమోదు చేయాలి. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వంటి పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. దరఖాస్తు సమర్పణ: ఆన్లైన్లో దరఖాస్తు ఫామ్ను సరిగ్గా నింపి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి సమర్పించాలి. ముద్రణ తీసుకోవడం: సమర్పించిన దరఖాస్తు ఫామ్ను భవిష్యత్ అవసరాల కోసం ముద్రించుకోవాలి. అర్హత ప్రమాణాలు: వయస్సు ఇరవై ఒకటి నుండి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. కులం బీసీ, ఈబీసీ, కాపు, బలిజ, ఒంటరి, తెలగ, రెడ్డి, కమ్మ, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ వంటి సామాజిక వర్గాలకు చెందిన వారు అర్హులు. ఆదాయ పరిమితి ప్రభుత్వం నిర్దేశించిన ఆదాయ పరిమితి లోపు ఉండాలి. ఈ రుణాల కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తమ ప్రాంతీయ ఎంపీడీఓ కార్యాలయాన్ని లేదా సంబంధిత అధికారులను సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. దరఖాస్తు గడువు ఫిబ్రవరి పన్నెండు వరకు మాత్రమే ఉన్నందున ఆసక్తి ఉన్నవారు త్వరగా దరఖాస్తు చేసుకోవడం మంచిది.